కామ్రేడ్స్, దేశవ్యాప్తంగా లేబర్ కోడ్స్కి వ్యతిరేకంగాను మరియు ఇతర కార్మిక సమస్యల మీద దేశవ్యాప్తంగా చేయాలనుకున్నటువంటి సమ్మె జూలై తొమ్మిదికి వాయిదా పడింది. ఇది వాయిదా మాత్రమే కానీ దాని ప్రాధాన్యత ఏమీ కూడా తగ్గకూడదు. ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్స్ అమలు చేయడానికి ప్రయత్నం చేస్తుందని కేరళ ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసిందని కేరళ మన సిఐటి నాయకులు తెలియజేశారు. ఈ సమ్మె కాలం, సమ్మె ప్రచారం జరుగుతున్న కాలంలోనే కర్ణాటకలో ఆరు అంశాలని అమలు చేయాలని, పన్నెండు గంటల పని విధానం, అలాగే మహిళలు రాత్రిపూట అనుమతి లేకపోయినా కూడా నైట్ డ్యూటీలు చేయాలని, అలాగే కంపెనీలు మూసివేత, లే ఆఫ్ లాకౌట్లు విషయంలో ప్రభుత్వం యొక్క అనుమతి తీసుకునేటువంటి విషయాన్ని మూడు వందలకు పెంచడం, కాంట్రాక్ట్ లేబరు ఇరవై మంది నుంచి యాభై మందికి పెంచడం, ఇట్లాంటివన్నీ లేబర్ కోడ్లో ఉన్న అంశాలే. వీటి మీద కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అక్కడ కార్మిక సంఘాల మీద ఒత్తిడి తీసుకురావడం జరిగింది. అందుకని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడా కూడా లేబర్ కోడ్స్ మీద వెనక్కి తగ్గడం లేదు, ఒత్తిడి తగ్గల. కాబట్టి మనం కూడా మన ఉద్యమాన్ని ఏమీ తక్కువగా చూడకూడదు. గతంలో భావించినట్టుగానే ఈ సమ్మె ఇతర సమ్మె లాంటిది కాదు, దీనికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఈ సమ్మె కానీ సక్రమంగా జరగకపోతే మొత్తం భవిష్యత్తులో కార్మిక ఉద్యమాలే ఉండవు, అణిచేస్తారు. అదే విషయాన్ని ఇప్పుడు స్టీల్ ప్లాంట్లో కూడా మేము చూస్తున్నాం. అందుకని అట్లాంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితిలో మనం సమ్మె ప్రచారాన్ని తక్కువ లేకుండా దీన్ని కొనసాగించాలి అనేది సారాంశం. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనంలో తీసుకోవాలి. అలాగే తక్షణం మే ఇరవయో తేదీ వాయిదా పడిన ఆ రోజు దాని స్పిరిట్ ఏమీ తక్కువ లేకుండా మనం తెలియజేయడానికి ఆ రోజు నిరసన ప్రదర్శనలు అనేటువంటిది అన్ని చోట్ల రాష్ట్రంలో జరగాలి, దేశంలో కూడా దేశవ్యాప్తంగా కూడా జరుగుతాయి. కాబట్టి ప్రధానంగా లేబర్ కోడ్స్కి వ్యతిరేకంగా మే ఇరవయో తేదీన జిల్లా కేంద్రాల్లోనూ, రెవెన్యూ డివిజన్లోనూ, వీలైనన్ని మండల కేంద్రాల్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహించాలి. అన్ని రంగాల కామ్రేడ్స్ కూడా అందులో పాల్గొనేటట్టు కొంతమంది అయినా ఇప్పటి నుంచి పర్మిషన్లో, లీవులో, లేకపోతే ఏదో విధంగా పాల్గొవాలి. వర్కింగ్ డే కాబట్టి మేము పాల్గొలేదు, సమ్మె లేదు కాబట్టి పాల్గొలేదు అనకుండా ఆ కార్యక్రమం కూడా విజిబుల్గా కనపడేటట్టుగా చూడాలని చెప్పేసి కూడా కోర కోరుతున్నాం. కాబట్టి ఇవి ప్రధానమైనటువంటి సమ్మెకి సంబంధించినటువంటి ప్రాధాన్యత, దాని కొనసాగింపు అనేది ఉంటుంది. జనరల్ కౌన్సిల్ సూరజ్గఢ్లో ఇరవై మూడు నుంచి జరుగుతాయి. కాబట్టి అక్కడ మనం మిగిలినటువంటి విషయాలన్నీ కూడా మాట్లాడుకుంటాం. అలాగే సిఐటి జనరల్ కౌన్సిల్ రాష్ట్ర జనరల్ కౌన్సిల్ సమావేశం జూలై జూన్ ఒకటో తేదీన విజయవాడలో జరుగుతుంది. ఎనిమిదవ తేదీన అఖిల భారత సిఐటి మహాసభల రిసెప్షన్ కమిటీ కూడా ఎనిమిదవ తేదీ జూన్ విజయ విశాఖపట్నంలో జరుగుతుంది. అందుకని ఇవి ప్రధానంగా ఇప్పుడు తక్షణంగా మనం గమనంలో తీసుకొని దానికి అనుగుణంగా మీరు కార్యక్రమాన్ని రూపొందించుకోవాలని చెప్తున్నాం.
స్టీల్ ప్లాంటు, అట్లాగే ఒకరోజు మున్సిపల్ సమ్మె, అలాగే జెన్కో నెల్లూరు కామ్రేడ్స్ వాళ్ళు త్వరలో నిర్ణయం తీసుకుంటారు. స్థానికంగా లోకల్ డిమాండ్స్ మీద మే ఇరవైన ఎక్కడైతే పోరాటాలు చేయాలని అనుకుంటున్నారో వాటికి మిగిలినటువంటి వాళ్ళు కూడా మద్దతు ఇచ్చేటువంటి విధంగా ఆ కార్యక్రమాలు కూడా జయప్రదంగా జరిగేటట్టుగా అన్నింటిలో కల్లా కూడా ఈరోజు స్టీల్ ప్లాంట్ అత్యంత ప్రాధాన్యత కలిగింది. నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగించారు. వాళ్ళు ఇండెఫినెట్లో స్ట్రైక్లోకి వెళ్తున్నారు. ఇది చాలా ప్రాధాన్యత కలిగినటువంటి అంశం అని తెలియజేస్తుంది.